హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్రైఫ్రూట్స్ లడ్డు చేసుకుందాం. దానికి కావాల్సింది ఖర్జూరం, నువ్వులు, కిస్మిస్, జీడిపప్పు, అరిసె గింజలు, పుచ్చగింజలు, ఆనపకాయ గింజలు, గసగసాలు కావాల్సినవి. హాయ్ అండి, ఈరోజు డ్రైఫ్రూట్స్ లడ్డు చేసుకుందాం. దాని గురించి ఇదిగో ఖర్జూరాన్ని కొంచెం నేతిలో వేపుకుంటున్నాను. ఇది వేపుకొని తీసుకుందాం. అన్నీ పక్కనున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇవి కూడా ఒకసారి వేపుకున్నాను. నెయ్యి వేసుకున్నాను ఫస్ట్. అన్ని డ్రై ఫ్రూట్స్ ఒకసారి వేపుకుందాం. అన్నీ వేసుకుని ఒకసారి వేపుకుందాం. అన్నీ ఒకసారి డ్రై రోస్ట్ చేసేసుకున్నా. ఇప్పుడు నెయ్యి వేసి వేపుకుంటున్నానండి. లేకపోతే తక్కువ టైం పడుద్ది కదా. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెడుతుంటే తింటలేదు, అందుకని ఇలా చేసి పెడితే బాగుంటుంది. రోజుకు ఒకటి తిన్నా మనమైనా హెల్తీగా ఉండొచ్చు. ముందు మనం బలంగానే ఉంటేనే కదా పిల్లలు చూసుకునేది. వేగిపోవచ్చినాయి అన్నీ తీసుకుని కొద్దిగా మిక్సీ ఆడుకుందాం. కొద్దిగా అలాగే వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పు ఒకటే మిస్ అయ్యింది ఇందులో, మర్చిపోయింది చెప్పడం. మళ్ళీ నెయ్యి వేసుకున్నానండి ఒక స్పూను. ఈ నువ్వులు ఆల్రెడీ వేపేసినయే, ఒకసారి నేతిలో కూడా వేపుదామని.
నేతిలో కూడా ఒకసారి వేపితే బాగుంటుంది. ముందు డ్రై రోస్ట్గా వేపేసుకున్నాను, తర్వాత నేతిలో ఒక్క ఒక్క ఐదు నిమిషాలు వేపుతున్నాను. అప్పుడు ఇంకా కొంచెం బాగుంటుంది. ఇది కూడా తీయేసుకుందాం. గసగసాలు వేసుకునేది ఇవి అసలు వేపుకోలేదండి, ఎంతసేపు అవసరం లేదు గసగసాలు అయితే. దీనికి కూడా నెయ్యి వేసుకున్నాను, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని కొద్దిగా వేపుకుంటే సరిపోద్దండి. గసగసాలు ఎక్కువసేపు వేగవసరంలే. గసగసాలు కూడా ఎంతో మంచిది, సలవ చేస్తుంది. గసగసాలు కూడా వేగిపోయినాయండి. గ్యాస్ కట్టేసుకుని చల్లారాక మిక్సీ ఆడుకుందాం. టప్ టప్ మన సౌండ్ వస్తున్నాయి. ఎండు ఖర్జూరం వేసుకున్నాను వేపుకొని, మళ్ళీ ఇవి కూడా ఒకసారి వేసుకుంటున్నా. ఇంకా కొద్దిగా మిక్సీ ఆడుకొని మళ్ళీ మళ్ళీ మిక్సీ ఆడుకున్నది అందులో వేసుకుంటున్నా. ఖర్జూరం కూడా వేసుకుంటున్నా మిక్సీ ఆడుకొని. కొంచెం తేనె వేసుకుందామండి. తేనె వేసుకుని కలుపుకుందాం. ఒకసారి వేడి చేసుకుంటే కొంచెం వేడి కొంచెం పాకంలాగా వస్తుంది కదా. చిన్న సీసా ఉందండి, అయిపోయింది ఇంట్లో తేనె. ఇది వేసుకుని మిక్స్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్ లడ్డు తయారు చేసానండి. ఇదిగో చిన్న చిన్న బాల్స్ లెక్క తయారు చేసుకున్నా. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, పిల్లలకి ఎంతో హెల్దీ. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వాళ్ళు ఎప్పుడూ తినరు కాబట్టి ఇలా ఖర్జూరం వేసి కొంచెం చేస్తే వాళ్ళు ఇష్టపడి తింటారు. కొన్ని నువ్వులు వేసి చేసుకున్నాను, కొన్ని నువ్వు లేకుండా చేసుకున్నాను. అంటే ఒకరోజు శనివారం సోమవారం పిల్లలకి పెడతానికి నువ్వులు అని ఇబ్బంది పడతాం కదా, ఇది నాకు కూడా ఉపయోగపడుద్ది నువ్వులు వేస్తే అని ఇలా చేశాను రెండును.